పి.గన్నవరం వైసీపీ టికెట్ పై ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అధిష్టానం ఇప్పటికైతే నిర్ణయం తీసుకోలేదు కదా అని చిట్టిబాబు అంటున్నారు. అయితే సర్వేలతో సంబంధం లేకుండా ఆయనకే దక్కుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. టికెట్ ఇస్తే పోటీ చేస్తా, లేదంటే వచ్చిన వాళ్ళతో పని చేస్తా అని చెప్తున్నారు చిట్టిబాబు. మొన్నటి వరకు టికెట్ దక్కకపోవచ్చన్న ప్రచారంతో చిట్టిబాబులో ఒక అసంతృప్తి అయితే కనిపించింది. ఇప్పుడు కాస్త మెత్తబడినట్లుగా వినిపిస్తోంది చిట్టిబాబు వ్యాఖ్యలు.
సర్వేలు అనేవి అనుకూలంగా వచ్చినా అనుకూలంగా రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాకు టికెట్ ఇస్తారని ఒక నమ్మకం ఉంది. ఒకవేళ లేదు మా పార్టీలో కష్టపడి ఎవరికి టికెట్ ఇచ్చారని మేము అందరం కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది రాజకీయం అంటేనే ఇవాళ వెన్నుపోటు రాజకీయం అయిపోయింది సార్. అది మనం మనం మాట్లాడుకునే వాటి కోసం అది వెన్నుపోటు రాజకీయం అనేది తెలుగుదేశం నుంచి ఆనవాయితీగా వస్తుంది. మన పార్టీలో అయితే అది ఏమి లేదు. ఎందుచేతంటే పార్టీలో ఇవాళ కష్టపడి జెండా మోసిన వాళ్ళు మీకు చెప్పాను, ముందే చెప్పాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ జెండా మోసిన వాళ్ళు తప్ప మరి పార్టీ కాని వాళ్ళు ఎవరిని కూడా ఇక్కడ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మరి బూత్ డైరెక్టర్లు కానీ ఎవరైనా ఏం చేయలేదు. అందరూ పదమూడు సంవత్సరాలు నాతోటే కలిసి పనిచేసి జెండా మోసిన అందరినీ కూడా పదవుల్లో కూర్చోబెట్టారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి.